ఇంకో సొరకాయ ఉంది, మర్చిపోయాం, చీకటి పడిపోయిందని వచ్చేసాము. ఇంకో సొరకాయ రెండు రోజుల తర్వాత కోస్తాను. చూసారా పొట్లకాయ ఎంత లావైందో. ఏమీ లేదు, ఇల్లు సర్దుతా నేను చేసుకున్న పోషక ద్రావణాలన్నీ డ్రమ్ములో కలిపేసి మొక్కలకి పంపిస్తున్నాం. అందుకు మొక్కలు ఇంత బాగా నాకు దిగుబడి వస్తున్నాయి. చోహాన్ క్యూ పద్ధతులు, ఎగ్ ఆయిల్ ఇవన్నీ ఇంకా ఉన్నాయి. ఇంకే అన్నీ నీట్గా పెట్టుకోవాలి కదా. వ్యవసాయం పొలం లాగానే ఉందండి మన ఇల్లు. ఇన్ని కుండీలు దించుతా అంకుల్ అంటున్నారు నీ ఆస్తి చాలా ఎక్కువ ఉంది అంటే నాకు నవ్వు వచ్చింది నిన్నైతే. తీసిన కొద్దికి తీయలేకపోతున్నారు, సర్దలేకపోతున్నారు, అలుపు వచ్చేస్తుంది. నేనేమో ఎక్కువ హెల్ప్ చేయలేకపోతున్నాను. హార్వెస్ట్ చేస్తానికి మాత్రమే వెళ్తున్నాను. ఆ మొక్కలు ఏదన్నా పక్కన పెట్టాలన్నప్పుడు చూస్తానికి వెళ్తున్నా. పిచ్చికి పొట్లకాయ. నమస్తే అండి. ఇదిగోండి హార్వెస్ట్లు వద్దంటే వస్తున్నాయి. మేము పెయింట్లు వేసుకుంటున్నాం అన్నాం కదా, ఈ కుండీలన్నీ యువతల పక్క జరిపేశాము. ఇట్లా రండి ఒకసారి చూపిస్తాను ఏమేం చేసామనేది. ఇట్లా పెట్టి ఇట్లా జరిపేసామండి. నిమ్మకాయలు మట్టి బాగా వస్తున్నాయండి. ఈ నిమ్మకాయ ఇది మన థై లెమన్ అని తీసుకున్నా, నాకేమో డౌట్గా ఉంది ఇది ఇంత పెరుగుతుంది, ఇదేమన్నా గ్రాఫ్టెడ్ మొక్క కట్ అయిపోయి పెరుగుతుందా అని డౌట్గా ఉంది నాకు. ఇది ఒకటి చూపించాలి. సప్తగిరి నర్సరీలో తీసుకున్నా. ఇవన్నీ ఇట్లా అండి, రండి. ఇదిగోండి ఇట్లాగే ఉంచేద్దాం కొన్ని రోజులు అనుకుంటున్నాను నేను. ఇట్లా నడుస్తానికి బాగుంది. ఇదిగోండి ఇటు ఇటు కుండీలు కూడా ఇట్లా పెట్టేసాము. రండి ఇటు పెట్టేసాము. ఇట్లా అంత ప్రూనింగ్లు చేసేసాయి ఇటు పక్క అంతా. ఇటు పక్క రండి, ఇట్లా రండి, ఇంకా ఇటు ఇక్కడ దాకా తీశారు. అబ్బా అసలు విరజాజి వాసన మళ్ళీ వస్తుంది. ఇట్లా వచ్చే సెంటు వాసనే అసలు విరజాజి ఉంటే. సపోటా కూడా అట్లాగే, సపోటా పువ్వు కూడా మంచి వాసన. ఇదిగోండి మల్లి చెట్లు అన్నీ ప్రూనింగ్లు చేసాం. అసలు చిక్కుడు పువ్వు చూడండి ఇక్కడి నుంచి ఎట్లా బాగా కనపడుతుంది. ఇక్కడి నుంచి మార్చాలి. వాళ్ళు ఎవరో పైనాపిల్ లేదా పద్మ ఆంటీ అన్నారు. పైనాపిల్ ఉందండి మన ఇంట్లో, పైనాపిల్ మొక్క ఉంది. ఇవన్నీ ఇక సర్దాలి. వాళ్ళ నిన్న మళ్ళీ నిన్న అంకులు హాఫ్ కిలో బెండకాయలు కోసుకొచ్చారు. ఇంకా బెండకాయలు ఉన్నాయండి, ముదిరిపోతున్నాయని కోసేద్దాం బెండకాయలు వంకాయలు.
చాలా రోజుల తర్వాత సాయంత్రం, నేను ఎప్పుడు సాయంత్రం పూట హార్వెస్ట్ చేయలేదండి. ఫస్ట్ టైం సాయంత్రం పూట నేను హార్వెస్ట్ చేస్తాం. ఎప్పుడు మన మిద్దె తోటలో ఉదయమే హార్వెస్ట్ చేసుకుంటాం. కనకాంబరం పూలు చూడండి, అసలు నాకు ఇష్టమైన మొక్క ఇది, తంగేడు. చాలా బాగుంటుంది పువ్వులు. బెండకాయలు కోసేద్దాం ఫస్ట్ గబగబా. బెండకాయలు ముప్పై కుండీలు అరవై మొక్కలు పెట్టాం కదండి, రోజుకు అరకిలో వచ్చేస్తున్నాయండి. కొయ్యకపోతే ఏమవుతుందంటే ముదిరిపోతున్నాయి తెల్లారిపాటికి. సరే సాయంత్రం పూట హార్వెస్ట్ చేద్దాం. మీ అందరికీ అడుగుతున్నారు కదా పద్మాంటి లిక్విడ్ పోషకాలు అని,
ఇంకా ముందు ముందు
ఇదిగోండి లిక్విడ్ పోషకాలు పద్మాంటి చెప్పమని అడుగుతున్నారు కదా. నేను కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు నేను మీకు మరలా మొక్కలు పెట్టినప్పుడు నేను ఏమేం పోషకాలు ఇస్తాను, మట్టి ఎలా కలుపుతాను అనేది చెప్తాను. మట్టి మూడు వందల కుండీల దాకా తీసేసాము. తీసి నేనే కూలి పెట్టుకుని మొక్కలు పెంచుతాను అంటే వాళ్ళకి మట్టి కుండీలు పంపించాను. వాళ్ళు వచ్చి మన మిద్దె తోట చూసి వాళ్ళు మేము కూడా పెంచుతాం అన్నారు. ఎందుకంటే మన మట్టి బంగారం లాంటి మట్టి, దాంట్లో రకరకాల జీవన ఎరువులన్నీ కలిపాను కదా. వాళ్ళు భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. వానపాములు కూడా బోల్డన్ని ఉంటాయి మన దగ్గర, వేస్ట్ అవ్వకుండా మట్టి అలా ఇచ్చేసానండి. మట్టిను అది మిగతా కుండీలు కొన్ని కుండీలు కొంతమందికి ఇచ్చాను. ఇటు వచ్చేయండి. తప్పకుండా నేను మీకు కోడిగుడ్లు, వంట నూనె, ద్రావణం అవన్నీ చూపిస్తాను.
నువ్వు జాగ్రత్త, సైడ్ కూడా చూస్తూ ఉంటాయి కాయలు కనపడకుండా.
ఉంటే చూస్తున్నా.
అటుపక్క అటు చూడండి, ఎందుకంటే కొంచెం దగ్గర పెట్టాం కదా.
దగ్గరికి పెట్టాము. అవును, కొన్ని రోజులు ఇట్లా దగ్గరికే ఉంచేస్తాను. సాయంత్రం పూట చూడండి, మధ్యాహ్నం ఎండగా ఉంటే మధ్యాహ్నం కొంచెం నీళ్లు చల్లాము,
నువ్వు ఈ పైకాయ కూడా చూస్తావు.
చూపిస్తాను. ఒక్క రోజు రోజుకు అరకిలో వస్తున్నాయి బెండకాయలు. ఇదిగో ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ఇది కూడా కోసాను. వాళ్ళు దొండకాయ ఎగిరేసానండి. అసలు భలే పెరుగుతున్నాయండి. అసలు అసలు చాలా బాగా వస్తున్నాయి బెండకాయలు మట్టుకి. తోట ఉంటుంది చూసారా,
ఇక్కడ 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 ఇది
మనకి తోటలో లాగానే వస్తున్నాయి ఇన్ని బెండకాయలు. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి చూడండి ఇప్పటికి. ఇదిగోండి
ఇక్కడ కూడా చాలా ఉంటాయి, కనపడక.
ఇట్లా ఇదే కనపడుతున్నాయి కనపడుతున్నాయి. లిక్విడ్ పోషకాలన్నీ నా దగ్గర ఉన్న లిక్విడ్ పోషకాలన్నీ డ్రమ్లో కలిపేసి ఇచ్చేస్తున్నాం అండి. నా దగ్గర అన్నీ నేను ఫిష్ ఏమైనా ఎగ్ అన్నీ చేసుకున్నాను కదా, అవన్నీ.
ఇక్కడ
ఇగండి ఇన్ని వచ్చినాయి బెండకాయలు.
ఇంకా ఉంటే లోపల కనపడకుండా చూసుకో జాగ్రత్త.
ఇంకా ఇంకా బెండకాయలు చూస్తాను. ఇటు వచ్చేయండి. ఇదిగోండి ఇక్కడ బెండకాయ ఉంది, కోసేసుకుందాం. ఏమేమి ఉన్నాయి కోసుకొచ్చేస్తానండి. ఇదిగోండి బీరకాయలు కూడా కోసుకుందాం. ఇక చిన్న బీరకాయలు కూడా కోసేస్తున్నాను నేను, ఎందుకంటే మొన్న నిన్న బీరకాయ పచ్చడి చేశాను, అసలు అదిరిపోయింది బీరకాయ. కూరగాయలన్నీ తీసుకెళ్ళి అత్తమ్మకి అందరికీ ఇచ్చేసా. ఇప్పుడు కోసినవి చూస్తా, చీకటి పడిందిగా. అసలు ఆకుకూరలు కొయ్యాలంటే నాకు కుదరట్లేదండి, కొయ్యాలి ఆకుకూరలు కూడా. ఇదిగోండి పొట్లకాయలు పెరిగిపోయినాయి అండి. ఓయ్ పొట్లకాయలు కోసేసుకుందాం, ఇటు రండి. నాకు చాలా ఇష్టం ఈ పొట్లకాయలు. అమ్మ ఎంతలా అయింది చూడండి రెండు రోజులకి, భలే ఉందండి, చాలా బాగుంది. పడిమొలిసిన మొక్క నాకు ఫేవరెట్. పొట్లకాయ పాలు పోసి వండుకుంటాం. ఇదిగోండి ఈ బీరకాయలు కూడా కోసేద్దామే, ఎందుకంటే ఇంకా ముదిరిపోతున్నాయి. పొట్లకాయలు భలే ఉందండి. ఇంకా అటు పక్కకి వెళ్దాం, ఇంకో మీకు చీకటి పడిపోతుంది. వంకాయలు ఎన్ని ఉన్నాయో.
ఈ కింద ఒక కాయ పెద్ద లోపల కింద కింద సైడ్ కింద కింద.
ఈ వంకాయ చాలా బాగుంటుంది. ఇటు వచ్చేయండి, గబగబ కోసేద్దాం, చీకటి పడిపోతుంది.
ఈ సంవత్సరం వంకాయలు బెండకాయలు ఇరగ్గాసినాయి మనకి. చీకటి పడింది. పెయింట్లు చూసారుగా, పెయింట్లు వేయించుతుంటే మొక్కలు మిద్దె తోటలో నాకైతే గ్రో బ్యాగులు బెస్ట్గా అనిపించినాయి. వంగ మొక్కలకు కూడా స్కేల్ వస్తుందండి. స్కేల్ అంటే నేను మీకు ప పగలొచ్చినప్పుడు చూపిస్తాను. మన మిద్దె తోటలో అసలు ఎంత హ్యాపీగా అండి. బుట్టడు బుట్టడు పొట్లకాయలు భలే వచ్చినాయి ఈరోజు. కొండ మామిడి కాసినాయి, మళ్ళీ ఇంకో రోజు వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది గుత్తొంకాయకి బాగుంటుంది. ఇటు వచ్చేయండి, ఇదిగోండి ఇటు వచ్చేయండి, కోసుకుందాం, ఇక అయిపోతాయి. గుత్తొంకాయలకి మట్టికి భలే వస్తున్నాయండి, ఇన్ని వచ్చినాయి. మందార పూలు చూసారా సాయంత్రం పూట మందారాలు, పసుపు, ఎరుపు, పసుపు. ఎట్లా బాగుందో ఎట్లా ఉందో చెప్పండి. మిద్దె తోట ఇలా ఇలా సర్దాం కదా. ఇంకా వంకాయలు బెండకాయలు అయిపోతే తీసేస్తా, పందిర్లు కూడా తీసేస్తా. ఇదిగోండి మందార పూలు. ఇంకా మామిడికాయలు ఉన్నాయి చెట్టున, ఒక పది కాయల దాకా దొరుకుతాయి. ఇంకో సొరకాయ ఉంది, మర్చిపోయాం, చీకటి పడిపోయిందని వచ్చేసాము. ఇంకో సొరకాయ రెండు రోజుల తర్వాత కోస్తాను. చూసారా పొట్లకాయ ఎంత లావైందో. ఏమీ లేదు, ఇల్లు సర్దుతా నేను చేసుకున్న పోషక ద్రావణాలన్నీ డ్రమ్ములో కలిపేసి మొక్కలకి పంపిస్తున్నాం. అందుకు మొక్కలు ఇంత బాగా నాకు దిగుబడి వస్తున్నాయి. చోహాన్క్యూ పద్ధతులు, ఎగ్ ఆయిలు ఇవన్నీ ఇంకా ఉన్నాయి. ఇంకే అన్నీ నీట్గా పెట్టుకోవాలి కదా. వ్యవసాయం పొలం లాగానే ఉందండి మన ఇల్లు. ఇన్ని కుండీలు దించుతా అంకుల్ అంటున్నారు నీ ఆస్తి చాలా ఎక్కువ ఉంది అంటే నాకు నవ్వు వచ్చింది నిన్నైతే. తీసిన కొద్దిగా తీయలేకపోతున్నారు, సర్దలేకపోతున్నారు, అలుపు వచ్చేస్తుంది. నేనేమో ఎక్కువ హెల్ప్ చేయలేకపోతున్నాను. హార్వెస్ట్ చేస్తానికి మాత్రమే వెళ్తున్నాను. ఆ మొక్కలు ఏదన్నా పక్కన పెట్టాలన్నప్పుడు చూస్తానికి వెళ్తున్నా.
పిచ్చికి పొట్లకాయ చాలా బాగుంటుంది, పచ్చడి బాగుంటుంది, చాలా బాగుంటుంది. నిన్న ఇన్ని బెండకాయలండి, రోజు మనకి ఇన్ని వస్తున్నాయి బెండకాయలు. చాలా బాగా అరవై మొక్కలు అయ్యేపాటికి ఏదో ఒక మొక్క కాయలు కాస్తుంది. అసలు ఎన్ని బెండకాయలు చూడండి. హ్యాపీగా అందరం మొక్కలు పెంచుకుందాం, మనకు కావాల్సిన కూరగాయలని మనం పండించుకోవాలనే నా ఆశ. సాయంత్రం పూట ఫస్ట్ టైం నేను హార్వెస్ట్ చేశాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.